ఏపీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇకపై ఆరు జోన్లు, రెండు మల్టీ జోన్లు అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఆర్డర్ను సవరించిన కేంద్రం ఇరవై ఆరు జిల్లాలను ఆధారంగా తీసుకుని కొత్త జోనల్ వ్యవస్థను రూపొందించింది. మల్టీ జోన్ ఒకటిలో జోన్ ఒకటి రెండు మూడు, మల్టీ జోన్ రెండులో జోన్ నాలుగు ఐదు ఆరు ఉంటాయి. ఇకపై ఒకే ప్రాంతంలో ఏడు సంవత్సరములు చదివితే అదే స్థానికతగా పరిగణిస్తారు. దీనితో ప్రత్యక్ష నియామకాల్లో స్థానికులకు మరింత ప్రాధాన్యం లభించనుంది. ఈ కొత్త వ్యవస్థతో ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. పాత జోనల్ విధానంలో ఉన్న అన్యాయాలు తొలగిపోతాయని నిపుణులు చెబుతున్నారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత జీవోలు జారీ చేయనుండగా ఏపీపీఎస్సీ, డిఎస్సి నియామకాల్లో ఈ నిబంధనలు కీలకంగా మారనున్నాయి. ఈ గెజిట్ నోటిఫికేషన్ను ఏపీ ఉద్యోగ వ్యవస్థలో చారిత్రాత్మక మలుపుగా చెప్పవచ్చు.